Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా రెండు సరికొత్త పథకాలను అయితే తీసుకొచ్చింది. ఈ పథకాల ద్వారా అక్షరాల 3 లక్షల రూపాయలు అయితే వీరికైతే అందజేస్తుందండి. 3 లక్షల రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తుంది. అది కూడా పావలా ఇంట్రెస్ట్ పైన వీరికైతే లోను అంటే 25 పైసలు 4% అయితే పడుతుందండి బ్యాంకుల నుంచి. సో ఈ 3 లక్షల రూపాయల లోన్ ఏ విధంగా పొందొచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు ఏంటి, అవి ఎప్పటి నుంచి రిలీజ్ కాబోతున్నాయి, అదేవిధంగా ఆ పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఎవరికి పథకాలు ఇస్తారు అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం వీడియో అనేది లెంత్ అయితే ఉండదండి, చాలా తక్కువ లెంత్ ఉండేటట్టు అయితే చూసుకుంటాను. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఫాస్ట్గా అయితే అందిస్తానండి. ఈ వీడియో చూసినట్లయితే కనుక యూట్యూబ్లో మీరు మరో వీడియో చూసే అవకాశం అయితే ఉండదండి. మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఈ పథకాల కోసం అయితే మీకైతే తెలుపుతానండి. ఇక స్కీమ్స్ కోసం చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు పథకాలని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళల కోసం అయితే తీసుకొస్తుందండి. ఈ స్కీమ్స్ పేరు ఎన్టీఆర్ విద్యా లక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండి. ఈ రెండు స్కీమ్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి వారికి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా 2 లక్షల లోన్ ఇస్తుంటే, ఎన్టీఆర్ కళ్యాణి లక్ష్మి పథకం ద్వారా 1,00,000 రూపాయల లోన్ అయితే డ్వాక్రా మహిళలకి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుందండి. అయితే ఈ పథకాలకి ఎవరు ఎలిజిబిలిటీ అంటే డ్వాక్రా గ్రూపుల్లో మినిమం 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి, ఆల్రెడీ జాయిన్ అయ్యి 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి, వారు గ్రూప్ అనేది యాక్టివ్గా రన్నింగ్గా ఉండి, అంటే విరివిరిగా లోన్లు తీసుకుని కడుతూ ఉంటారు కదండి గ్రూపులు, ఆ గ్రూపులన్నీ కూడా ఈ స్కీమ్స్కి అయితే ఎలిజిబిలిటీ పొందుతారండి. అదేవిధంగా కొత్తగా ఎవరన్నా కనుక డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయితే కనుక వారికైతే ఎలిజిబిలిటీ ఉండదండి. అదేవిధంగా కొత్త గ్రూప్ ఏదైనా క్రియేట్ చేసుకుని ఉన్నట్లయితే కనుక అది 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ రాకుండా ఒక లోన్ కూడా బ్యాంక్ నుంచి ఒక లోన్ కూడా తీసుకోకుండా కడుతూ ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళకి కూడా ఉండదండి. సో కొత్తగా గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు మీరు, 6 మంత్స్ కూడా కాలేదు, అదేవిధంగా ఒక లోన్ కూడా మీరు తీసుకోలేదు, ఇంకా కడుతూ లేదు, ఇంకా కడతలేదు ఇంకా కూడా. సో అలాంటప్పుడు మీకు గ్రూప్ ఏదైతుందో ఆ గ్రూప్ని ఫ్రెషర్ గ్రూప్ కింద పరిగణించి మీకైతే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కావచ్చు, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అనేది మీకైతే వర్తించవండి. యాక్టివ్గా ఉన్న గ్రూపు, 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ పొందినటువంటి గ్రూపు, బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటూ సకాలంలో వారి పేమెంట్లు ఎవరైతే కడుతూ ఉంటారో ఆ గ్రూపులన్నీ కూడా ఈ స్కీమ్స్కి అయితే ఎలిజిబిలిటీ పొందినాయండి. ఇక డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఇలా 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఎవరైతే పొందారో ఆ మహిళలందరూ కూడా వారి పిల్లల చదువుల నిమిత్తం 2 లక్షల వరకు కూడా గరిష్టంగా లోన్ అనేది పొందొచ్చండి. అది కూడా 25 పైసల పైన 4% ఇంట్రెస్ట్ రేట్ మీద అందించడం అయితే జరుగుతుంది. ఒక మహిళ కూడా 2 లక్షలు అయితే పొందొచ్చండి. సో డ్వాక్రా మహిళ పిల్లలు ఎవరైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో వారు చదివేటప్పుడు స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ జాయిన్ అయ్యేటప్పుడు ఖర్చులు ఉంటాయి కదండి, ఫీజులు ఉంటాయి కదండి. అదేవిధంగా వారికి సంబంధించి బుక్స్ కొనుక్కోవడం కానీ కంప్యూటర్లు కొనుక్కోవడం కానీ ఇట్లా ఏ ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే 2 రోజులు అంటే 48 గంటల్లోనే ఈ 2 లక్షల లోను కూడా అందించడం అయితే జరుగుతుందండి. మీరు అప్లై చేసుకున్న 48 గంటల్లో ఈ లోన్ అనేది మీకైతే శాంక్షన్ అవుతుందండి. ఇక డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అయితే ఎలిజిబిలిటీ పొందుతారు. అందరికీ కావాలంటే అందరూ అప్లై చేసుకోవచ్చు. ఎవరు ఎలిజిబిలిటీ ఉంటే వారికైతే ఇస్తారు. అదేవిధంగా ఎంతమందికి కావాలంటే అంతమంది కూడా అప్లై చేసుకోవచ్చు ఆ గ్రూప్లో. అందరికీ కూడా ఈ లోన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. అందరికీ కూడా పావలా వడ్డీ పైన ఈ లోన్ అయితే ఇస్తారండి. 2 లక్షల వరకు కూడా గరిష్టంగా మీరైతే పొందొచ్చు. అంటే ఇద్దరి పేర్ల మీద అయితే తీసుకోవచ్చండి. ఇక ఎవరైతే చదువుతున్న విద్యార్థులు వారు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు అడ్మిషన్ తీసుకుంటున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ టైంలో మీకు డబ్బు అవసరం అయితే సో దానికి సంబంధించి రసీదు ఏదైతే ఉంటుందో జాయినింగ్ ఫీజు కట్టేటువంటి రసీదు అది పెట్టి మీ యొక్క Aadhaar card, bank account, PAN card, ration card, so ఇవి ఈ 4 డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేసినట్లయితే కనుక అప్లికేషన్ అనేది మీరు డ్వాక్రా మహిళ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇస్తారండి. అవన్నీ రాసేసి మీరైతే అధికారులకు ఇచ్చేసినట్లయితే కనుక డ్వాక్రా అధికారులకి వారైతే ఈ లోన్ అనేది బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ నుంచి 48 గంటల్లో మీకైతే వచ్చేటట్టు అయితే చేస్తారండి. ఇలా ఎవరైతే ఇలా డ్వాక్రా మహిళలు అప్లై చేసుకుంటారో వీరందరూ కూడా తంబు వేసినట్లయితే కనుక బయోమెట్రిక్ ఆధారంగానే వీరికైతే డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్తున్నారు. సో తంబు వేసేసినట్లయితే కనుక మీకైతే డబ్బులు అనేది శాంక్షన్ అయిపోతాయండి. డైరెక్ట్ మీ అకౌంట్లోకి అయితే రెండు రోజులు 48 గంటల్లో అయితే డబ్బులు అయితే వచ్చి పడిపోతాయండి. ఇలా గరిష్టంగా ఇద్దరు విద్యార్థులకు సంబంధించి అయితే ఒక డ్వాక్రా మహిళలు పొందొచ్చండి. ఇలా గ్రూప్లో ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో వారు చదువు నిమిత్తం అయితే ఈ డబ్బులు తీసుకోవచ్చండి. ఇక్కడ మీరు ఎవరైతే వాళ్ళ లేడీస్ అయినా పర్లేదు, పురుషులైనా పర్లేదు, పిల్లలు చదువుతున్న నిమిత్తం ఎవరన్నా సరే వారి పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న అందరికీ సంబంధించి అయితే ఈ లోన్ అయితే అప్లై చేసుకోవచ్చండి ఎన్టీఆర్ విద్యా లక్ష్మీ పథకం సంబంధించి. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరైతే లేడీస్ పిల్లలు ఉంటారో, ఆడవారు ఉంటారో, సో వాళ్ళ పెళ్ళిళ్ళ విషయంలో వారికైతే 1,00,000 రూపాయల లోన్ అయితే ఇస్తారండి. వారి యొక్క శుభలేఖ కావచ్చు, పెళ్లి ఖర్చుల నిమిత్తం అయ్యేటువంటి పత్రాలు ఉంటాయి కదండి, ఆ ఎస్టిమేషన్ స్లిప్స్ ఉంటాయి కదండి, ఆ స్లిప్స్ అయితే జిరాక్స్ పెట్టి మీ యొక్క Aadhaar card, ration card, PAN card, దీంతోపాటు బ్యాంక్ అకౌంటు ఇవి సబ్మిట్ చేసేసి మీరైతే దానికి సంబంధించి రిసీప్ట్లు ఉంటాయి కదండి, ఆ రసీదులు కూడా జిరాక్స్లు పెట్టేసి ఇక అదేవిధంగా మీరు అప్లికేషన్ రాసేసి బయోమెట్రిక్ తంబు వేసినట్లయితే కనుక సో మళ్ళీ మీకైతే 2 రోజుల్లో ఈ డబ్బులు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఎవరైతే పెళ్లి నిమిత్తం ఈ లోన్ ఇస్తున్నారు కాబట్టి పెళ్ళి అయ్యే టైంలో కంపల్సరీ పెళ్లి శుభలేఖ అనేది పెట్టాల్సి అయితే ఉంటుందండి. దాంతోపాటే పెళ్ళికి ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ స్లిప్ ఉంటుంది కదండి, సో ఆ యొక్క స్లిప్ కూడా మీరైతే పెట్టాల్సి అయితే ఉంటుంది. తప్పకుండా పెళ్ళి అయినప్పుడు ఇస్తారు, పెళ్లి శుభలేఖ అనేది పెట్టాలి. సో ఇవన్నీ డేట్లు కూడా మ్యాండేటరీగా చూస్తారండి. అదేవిధంగా సో డబ్బులు కూడా మీరు తంబేసిన తర్వాత మీకు అకౌంట్లోకి వచ్చి పడతాయండి. ఇది కూడా గరిష్టంగా ఏంటంటే ఇద్దరికి ఇస్తారండి, మ్యాక్సిమం ఒక్కరికి అని చెప్పేసి అంటున్నారు. సో మ్యాక్సిమం ఇద్దరికి కూడా ఇచ్చే అవకాశం అవుతుందండి. కానీ పెళ్ళి అయ్యే సిచ్యువేషన్ చూసుకుంటే కనుక ఎప్పుడు ఒక్కరికే అవుతుంది కాబట్టి చాలా వరకు ఒక్కరికైతే ఫస్ట్ అయితే శాంక్షన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి ఈ రకంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం సంబంధించి కూడా డబ్బులు అయితే డ్వాక్రా మహిళలు అయితే పొందొచ్చండి. సో గరిష్టంగా 1,00,000 రూపాయలు అయితే ఇక్కడ 2 లక్షలు పొందొచ్చు. కానీ 1,00,000 రూపాయలు అనేది అట్ the same టైంలో ఒకసారి తీసుకుంటారు కాబట్టి 1,00,000 రూపాయలు అయితే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అయితే పొందొచ్చండి. ఇక మీరు తీసుకున్నటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కావచ్చు, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలకు సంబంధించి మీరు లోన్లు తీసుకున్న ఈ ఏవైతే ఉన్నాయో ఈ లోన్లన్నీ కూడా అప్ టు మీరు 4 సంవత్సరాలు తిరిగి చెల్లించవచ్చండి. అంటే మీకు 48 ఈఎంఐలు పెట్టుకోవచ్చు, 48 వాయిదాల్లో మీరు తిరిగి అయితే కట్టచ్చు. దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ అనేది 25 పైసల పైన పడుతుందండి. పావలా ఇంట్రెస్ట్ పైన మీకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే 4% ఇంట్రెస్ట్ రేట్ మీద మీకైతే ఈ లోన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రకంగా ఈ రెండు పథకాలకు సంబంధించి అప్లై చేసుకున్న తర్వాత మీకు రెండే రెండు రోజుల్లో డబ్బులు అయితే శాంక్షన్ చేస్తారు. అది కూడా బయోమెట్రిక్ ఆధారంగా అయితే డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్తున్నారండి. బయోమెట్రిక్ మీరు తంబు ఎప్పుడైతే వేస్తారో ఆ తంబు వేసినప్పుడు కాడి నుంచి 48 గంటల టైం చూసుకోండి, అంటే 2 రోజులండి. డైరెక్ట్ మీ అకౌంట్లోకి అయితే వచ్చి డబ్బులు అయితే పడిపోతాయి. ఆ డబ్బులను అయితే మీరైతే యూజ్ చేసుకోవచ్చు మీ పనులకి. సో ఫస్ట్ పథకం చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి వచ్చేసి విద్య ఖర్చుల నిమిత్తం అండి, చదువుల నిమిత్తం, చదువు ఖర్చులు ఏదైతే ఉంటాయో మీ పిల్లలకు సంబంధించి ఆ ఖర్చుల నిమిత్తం అండి శాంక్షన్ చేసేది. ఇక రెండో పథకం ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం వచ్చేసి పెళ్లి ఖర్చుల నిమిత్తం అండి. పెళ్లి టైంలో సో ఎవరైతే లేడీస్ ఉంటారో వారి పిల్లలు లేడీస్ నిమిత్తం వారి పెళ్లి ఖర్చుల నిమిత్తం ఇస్తారు. ఇక్కడ డ్వాక్రా మహిళలకి బాయ్స్ ఉంటే కనుక బాయ్స్కి పెళ్ళి అవుతున్న టైంలో అయితే ఇవైతే ఇవ్వరండి. ఈ స్కీమ్ అయితే అప్లికేబుల్ కాదండి వారికి. ఓన్లీ లేడీస్ ఎవరైతే కలిగి ఉంటారో లేడీస్ని పిల్లలు ఆడపిల్లలు పెళ్ళి అయ్యే టైంలో మాత్రమే ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి స్కీమ్ అనేది వర్తిస్తుందండి. గుర్తుపెట్టుకోవాలి డ్వాక్రా మహిళలందరూ కూడా. సో బాయ్స్ ఉంటే కనుక వారికి పెళ్ళి అవుతున్న టైంలో అయితే మీకైతే ఈ స్కీమ్ అయితే వర్తించదండి. ఓన్లీ లేడీస్ ఉంటేనే మీకు లేడీస్ పెళ్ళి అవుతున్న టైంలో ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్కి సంబంధించి ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లయితే మనకి మీడియా నుంచి అయితే అప్డేట్స్ అయితే వచ్చినాయండి. ఇంకొక 10 రోజుల్లో ఈ స్కీమ్లు అయితే రాబోతున్నాయండి. సో దీని ద్వారా అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో 3 లక్షల వరకు కూడా బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి. 3 లక్షల వరకు కూడా మీరైతే డబ్బులు అయితే పొందొచ్చు ఈ స్కీమ్స్ ద్వారా స్టార్ట్ అవుతాయి కనుక. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.